అంత సినిమా లేదమ్మా, అంత సినిమా లేదు. చిలకలూరిపేటలో నువ్వు అనుకున్నట్టు ఒకే ఒక్కసారి మోసపోయారు విడదల రజనీ విషయంలో. మిమ్మల్ని అసలు నేను చెప్తున్నాను, ఎంత దారుణంగా ఓడిపోతారంటే మీరు ఈ రోజు రాసి పెట్టుకోండి, ఖర్చు పెట్టద్దు డబ్బులు, అనవసరంగా పాడు చేసుకోవద్దు డబ్బులు. నువ్వు డబ్బులు ఇచ్చినా గానీ పుల్లారావు గారికి వేస్తారు ఓటు. ఈసారి చిలకలూరిపేట ప్రజలు మోసపోతారని నేనైతే అనుకోవట్లేదు. మీరెవరన్నా అనుకుంటున్నారా? ప్రతి వార్డులో కూడా గుర్తుపెట్టుకోండి. నేను మాట్లాడేది జగన్మోహన్ రెడ్డి గారి గురించి మీకు తెలీదా? ఆయన చేసిన అన్యాయాల గురించి మీకు తెలీదా? ఎంత మోసం అండి. ఒక్క ఉద్యోగం ఉందా? మీ బిడ్డలు చదువుకుంటే ఈరోజు ఉద్యోగాలు ఉన్నాయా? పోనీ ఆసుపత్రికి వెళ్తే సరైన వైద్య సదుపాయాలు ఉన్నాయా? పోనీ వ్యవసాయదారుడికి ఏమైనా గిట్టుబాటు ధరలు ఉన్నాయా? ఇది లేకపోగా మా ముఖ్యమంత్రి గారు జగన్ బ్రో, ఆయన కొత్తగా నేను ఒక ఐడియా వేసుకొని వచ్చాను అనుకుని ఎవరికి తెలియదు అనుకుని ఏం చేశా అంటే, మన పొలాల దగ్గర ఆయన ఫోటోలతో ఉన్న రాళ్ళు వేయటం మొదలుపెట్టాడు. ఇది ప్రపంచంలోనే అన్నిటికన్నా దారుణమైన మోసం, గుర్తుపెట్టుకోండి. ఇంత దుర్మార్గమైనటువంటి వ్యక్తిని ఈ భూమి మీద నేను ఎప్పుడు చూడలా. మా తాత ముత్తాతలు ఇచ్చిన భూమి కాడ నీ ఫోటోలు ఏంటయ్యా? నువ్వెవడో మాకు మొగుడువా ఏంటి నువ్వు? మా తాత ముత్తాతలు ఇచ్చిన భూముల దగ్గర నీ ఫోటోలతో ఏంటి? మీ నాన్న ఫోటో వేసుకోలేదు, అంతకుముందు పనిచేసిన చంద్రబాబు నాయుడు గారు వేసుకోలేదు, ఎంతో మంది మహానుభావులు ముఖ్యమంత్రులు వచ్చారు, ఫోటోలు ఏంటయ్యా నీ ఫోటోలు అంటే? దాని అర్థం ఏంటంటే ప్రభుత్వ బ్యాంకుల దగ్గర ఈ భూములన్నీ ప్రజల భూములు కాదు, ప్రభుత్వ భూములే, ప్రజలకి వాడుకోవటానికి మాత్రమే ఇచ్చింది, దీని మీద లోన్లు ఇవ్వండి అని చెప్పి ఏదైతే మిమ్మల్ని అందరినీ ఆంధ్రప్రదేశ్ లో ఉన్న ప్రతి కుటుంబానికి మేలు జరిగిందని చెప్తున్నాడు. ఆంధ్రప్రదేశ్ లో 20% కుటుంబాలకు మాత్రమే మేలు జరిగింది, 20% మాత్రమే కుటుంబాలకు మేలు జరిగింది, గుర్తుపెట్టుకోండి. ఈసారి గనక మీరు ఏ మాత్రం ఆలోచించారా టోటల్ గా మీ జీవితాలన్నీ కూడా బంగాళాఖాతానికి వెళ్తాయి, గుర్తుపెట్టుకోండి. ఏ ఒక్కడికి సొంత భూమి అనేది ఉండదు. నేను ఇంత ముందు కూడా చెప్పా, పోయినసారి మీకు ఎలక్షన్ ముందు ఒక మాట చెప్పాను, ఒక ప్రోగ్రాం చేశాను, నిజమనే ప్రోగ్రాం. అమరావతి రైతుల్ని మోసం చేస్తాడు, అమరావతిని ఉంచడయా ఇక్కడని చెప్పా. ఒక్కళ్ళు కూడా వినకుండా అమాయకంగా గొర్రెలాగా అతని చేతిలో మోసపోయాం అందరం కూడా. అరే ఏ ముఖ్యమంత్రి అన్నా ఒక టౌన్కి వస్తే టౌన్ లో చెట్లన్నీ నరికేస్తారండి. ఒక చెట్టు పెరగటానికి 15-20 సంవత్సరాలు పట్టింది. ప్రతి టౌన్ లో పరదాలు వేసుకుని ముఖ్యమంత్రి రావటం ఏంటండి? మేమన్నా తీవ్రవాదివా? కాదు కదా, మేమందరం ఎన్నుకున్న ముఖ్యమంత్రి. నువ్వు మా ఊర్లలోకి వ్యాపారస్తుల వ్యాపారాలన్నీ మూసేసి మా ఊళ్ళలోకి వచ్చి నువ్వు పరదాలు కట్టుకొని ఎక్కడికి వస్తున్నావు? ఏం తిరిగిపోతావు? ప్రజలతో కనపడి, ప్రజలను కనపడి, ఏమ్మా వ్యాపారాలు ఎలా ఉన్నాయి, ఎలా ఉన్నారు? పుల్లారావు గారు అడుగుతారు, ఎవరు కనపడ్డా ఆపి బండి ఆపి, ఏమ్మా బాగుందా, బాగుందా, అంతా ఓకేనా, ఏం ప్రాబ్లం లేదు, ప్రాబ్లం ఉంటే ఒకసారి ఇంటికి రా. ఇలా ఒక ముఖ్యమంత్రి వచ్చే భరోసాగా మాట్లాడితే ఎలా ఉంటది? లైక్ చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మీరు అందరూ చూసారు. ఆయన గురించి నేను ఏం చెప్పాలి? మీరు చిన్నప్పటి నుంచి చూస్తున్నారు ఆయన్ని. ఈ రాష్ట్రాన్ని ప్రపంచ పటంలో పెట్టాడు ఆ మహానుభావుడు. అటువంటిది ఒక విస్తృతమైనటువంటి విజన్ తోటి ఆంధ్రప్రదేశ్ ని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పదవి చేపట్టిన తర్వాత ఒక ప్రపంచ స్థాయి రాజధాని నగరాన్ని నిర్మించాలనుకున్నప్పుడు మీరందరూ సహకరించలేదు. మళ్ళీ ఆ తప్పు చేయకండి, మళ్ళీ ఆ తప్పు చేయకండి, దయచేసి మళ్ళీ ఆ తప్పు చేయకండి. అమరావతి రైతుల్ని మోసం చేసినట్టే ప్రతి ఊర్లో ఉన్న రైతు మోసపోతాడు, గుర్తుపెట్టుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ వచ్చాడంటే అది వినాశనమే, గుర్తుపెట్టుకోండి. నేను ధైర్యంగా చెప్తున్నా, నేను ఎవరికి భయపడే రకం కాదు, అబద్ధం చెప్పే రకం కాదు. నేను అబద్ధం చెప్పాల్సిన అవసరం కూడా నాకు లేదు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని కనుక మీరు ఎన్నుకుంటే మీ వినాశనాన్ని మీరు కోరి తెచ్చుకున్నట్టే. ఏ ఒక్క సెంటు భూమి కూడా మీది కాదు. క్లియర్ కట్ గా మనకేదైతే పొలాల్లో ఆయన ఫోటోలు పెట్టాడో ఆ రోజే తను అంకురార్పణ చేశాడు. ఈ భూములు మీయి కాదు, ఇవి నేను బ్యాంక్కి తనఖా పెట్టుకోవాల్సిన భూములు. నేనేదో మిమ్మల్ని బెదిరించడానికి చెప్పట్లే. ఇలా చెప్పినప్పుడు కూడా నన్ను ఇలాగే టీవీలో వేసుకున్నారు ఎలక్షన్ అయిపోయే వరకు. లేదు ఆయన అలా చేయడు, రాజధాని ఇక్కడే ఉంటది అని అన్నారు. ఏంటి ఒక్క భాగోతమా? ఎన్ని భాగోతాలు మొత్తం మీరు 1.5 అవర్ ఉంటుంది ఆ ప్రోగ్రాం చూడండి. ప్రతి ఒక్కటి ఏమైతే